గుంటూరు జిల్లా నిన్న గుంటూరులో మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు JAC వ్యవస్థాపకులు అయిన అన్నవరపు కిషోర్ అన్న గారి పుట్టినరోజు వేడుకలలో రాష్ట్ర వ్యాప్తంగా నాయకులు, జిల్లా అధ్యక్షులు, కార్యకర్తలు, అంబేద్కర్ గారి అన్నవరపు కిషోర్ అన్న గారి అభిమానులు అందరూ కలిసి పుట్టినరోజు వేడుకలను ఘనంగా ర్యాలీ చేసి నిర్వహించడం జరిగింది.
సభాధ్యక్షులు తమ్ముడు చింతల రాజశేఖర్ గారికి, సంఘ కాపరి రెవరెండ్ గుజ్జర్లపూడి చార్లెస్ గారికి నా నమస్కారాలు తెలియజేస్తూ 5 నిమిషాలే మాట్లాడతాను, తగ్గించమంటారా? పాస్టర్ గారి ముందు బైబిల్ వాక్యం చెప్పటం కాదులే, కానీ రోమ్ నగరంలో పదోలియో పరిపాలించే కాలంలో పాప పరిహార పత్రాలు అమ్మేవాళ్ళు. పాప పరిహార పత్రాలంటే నువ్వు దొంగతనం చేసినా, నేరం చేసినా, హత్య చేసినా డబ్బులు పెట్టి ఆ పేపర్ కొనుక్కుంటే పాపాలు మొత్తం పోయాయి. చెవులో చెబితే పాపాలు మొత్తం పోయాయి. ఆ తరుణంలో మార్టిన్ లూథర్ గారు ఇవన్నీ తప్పులు అని చెప్పి సుమారు 97, 98 తప్పులు రోమ్ చర్చి మీద అంటిస్తాడు. దానికి ఆ చర్చి వాళ్ళు కోప్పడి మార్టిన్ లూథర్ గారిని పట్టుకొచ్చి, నువ్వు చర్చి మీద రాసినటువంటి 98 తప్పులు నువ్వు తీసేసి క్షమాపణ కోరుకో, నీకు ప్రాణభిక్ష పెడతా ఉంటాం. కానీ మార్టిన్ లూథర్ గారు ససేమిరా, నేను తప్పేం చేయలేదు, మీరు చేస్తున్నటువంటి పాపాలను నేను చర్చి మీద రాశాను అంటాడు. ఆ రోజు ఆ ప్రభుత్వం మార్టిన్ లూథర్ గారికి సజీవంగా చర్మం వలవబడి వేలాడదీయండి, ఇతనికి ఇతనే మరణశిక్ష అన్నారు. ఆ చర్మం మీద వలవబడిన సంస్థలే మన లూథరన్ చర్చిస్. అటువంటి అతి పవిత్రమైన ప్రదేశంలో నాకు ఇష్టం లేకపోయినా నా జన్మదిన వేడుకలు నిర్వహించిన కమిటీ వారికి పేరు పేరున నా పాదాభి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇది రాజకీయ వేదిక కాదు, కుల వేదిక అంతకంటే కాదు. అన్ని కులాల వాళ్ళు ఉండారు, వైశాస్ వచ్చారు, ముస్లిమ్స్ వచ్చారు, బీసీలు వచ్చారు. కానీ మనవాళ్ళు, మా వాళ్ళు అంట్ల మనవాళ్ళు జైమాల అనేటువంటి నినాదాన్ని అంటే ఎవరైనా నొచ్చుకుంటే క్షమించండి, మాల అంటే అది కులం కాదు, ఎవడికి ఆపదల్లో ఉండా మేము ఉండామని అని చెప్పటం.
ఈరోజు కుల నాయకుడిగా లేకపోతే ఏదో ఒక రాజకీయ పార్టీ నాయకుడిగా నేను ఇక్కడ పుట్టినరోజులు వేడుకలకి నేను రాలేదు. లేకపోతే సంబరాలకు వేడుకలకు నేను ముందుండి డయాసుల మీదకి ఎక్కి తపన పడి తాపత్రయపడి పబ్లిసిటీకి నేను దూరంగా ఉండే మనిషిని, మీ అందరికీ తెలుసు. నాయకుల్ని తయారు చేస్తాను. మా తరం అయిపోయింది, కొత్త వాళ్ళు రావాలి, నాయకత్వం చేయాలి. అది జాతికా సమాజానికా సంఘానికా అన్నది వేరే విషయం. అందుకని రెండు గొప్ప మాటలు ఈ ప్రపంచంలో ఇద్దరే చెప్పగలిగారు. ఒకరు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, సెకండ్ పర్సన్ జీసస్. అంబేద్కర్ గారు ఏం చెప్పాడంటే, మానవుడు తన తోటి మానవునికి సహాయం చేయకుండా చనిపోవటం సిగ్గు చేటు అని చెప్పాడు. జీసస్ ఏం చెప్పారంటే, నీ పొరుగు వారిని ప్రేమించుము అన్నాడు. నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించు. ఇటువంటి వాల్యుబుల్ వర్డ్స్ ఏ మతంలో, ఏ ప్రపంచంలో, ఏ గ్రంథం కూడా లేదు. ఆ రెండు పుణికిపుచ్చుకున్నటువంటి అంబేద్కర్ వాదులైన మీరందరూ కూడా ఈరోజు ఇక్కడ వచ్చినందుకు పేరు పేరున మీ అందరికీ పాదాభి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఎవడు ఈ అన్నవరపు కిషోర్ గారు కోనికిసుకే గొట్టం. ఈరోజు నా గురించి కొంతమంది గొప్పగా చెప్పొచ్చు, ఇది అభినందన సభ కాదు. నేను ఎమ్మెల్యే కావాలని కొంతమంది కోరుకున్నారు, మంచిదే. కానీ దీనికి వాయిస్ ఎట్లా ఉండిద్దంటే, అన్నవరపు కిషోర్ ఒక మీటింగ్ పెట్టి ఎమ్మెల్యే కావాలని ప్రమోట్ చేయించుకోవాలి అనుకున్నాడు. నేను ఇప్పుడే చెబుతున్నా, ఒక రాజకీయ నాయకుడికి మన పార్టీలోకి వెళ్తే కుక్కకి మెల్లో బెల్ట్ వేసుకున్నట్టుగా చైను వాడి చేతిలో ఉండిద్ది. బౌ బౌ అని అరవటమే కానీ హక్కులు మొత్తం మర్చిపోయే పరిస్థితి ఉండిద్ది. కనుక రాజకీయం కన్నా మన హక్కుల కోసం, మనంటే జాతి కాదు, ఎవడైతే తాడిత పీడిత అణగారిన వర్గాల హక్కుల కోసం పోరాడే వాయిస్ ఏదైతే ఉందో అది ప్రధానమంత్రి వాయిస్ కన్నా పవర్ఫుల్ వాయిస్ అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తాను. అలానే మంచి అవకాశం వస్తే మాత్రం వదిలిపెట్టే ప్రసక్తే లేదు. మన హక్కులు చట్టసభల్లో వినిపించాలి, మన వాణిని మన బాణిని. నరసరావుపేట నుంచి నా పిల్లల చదువు నిమిత్తం నేను గుంటూరు వచ్చాను.